కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఆపాలే కాంట్రాక్టర్లకి కార్మికుల పని ఇచ్చే విధానాన్ని.
నెల్లూరు నగర ప్రజలకి అతి ఎక్కువ మేళ్లు చేసే కష్టం మున్సిపల్ కార్మికులే చేస్తూ ఉంటారు. వారికి చాలీ చాలని జీతాలతో సరైనటువంటి వస్తువులు లేనప్పటికీ కూడా తమ ఆరోగ్యాల్ని ప్రాణాలని పణంగా పెట్టి ప్రజల ఆరోగ్యం కోసం పనిచేస్తూ ఉంటారు. వారి న్యాయమైన కోరికల సమస్యల పరిష్కారం కోసం సిపిఎం నాయకుల ఆధ్వర్యంలో మిత్రుడు కత్తి సేనయ్య, సూరి, పెంచల్ నర్సయ్య, ప్రసాద్, కొండా ప్రసాద్ కొండా ప్రసాద్ అందరి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రావటం జరిగింది. ఓ శాసనసభ్యుడిగా నా చేతనైనంత వరకు, నాకు వీలైనంత వరకు ఆ యొక్క మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానని రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు కూడా నెల్లూరు రాబోతున్నారు. వారితో, అధికారులతో ప్రత్యేకంగా మాట్లాడి వారి కోరికల విషయంలో నాకు చేతనైనంత, నాకు వీలైనంత చేసేదానికి సిద్ధంగా ఉంటానని మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. మున్సిపల్ కార్మికులు ఏదైతే కోరికలు అడుగుతున్నారో ఆ కోరికలన్నీ కూడా న్యాయమైన కోరికలుగా నేను భావిస్తూ ఉన్నా. న్యాయమైన కోరికలు కాబట్టే వారి సమస్యల పరిష్కారం కోసం నా వంతు ప్రయత్నం నేను చేస్తానని చెప్పని మాట ఇస్తున్నాను.
కార్మికుల పనిని కాంట్రాక్టర్కి ఇచ్చే విధానాన్ని సిఐటియు జిందాబాద్, సిఐటియు. అరవై సంవత్సరాలు నిండిన వారికి రిటైర్మెంట్ బెనిఫిట్స్, అరవై సంవత్సరాలు నిండిన వారికి రిటైర్మెంట్, మున్సిపల్ కార్మికులందరికీ సంక్షేమ పథకాలు వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. వార్డు టెండర్ ను వెంటనే రద్దు చేయాలి, రద్దు చేయాలి. తొమ్మిదో వార్డు టెండర్ ను వెంటనే విధానాన్ని, కార్మికుల పనిని కాంట్రాక్టర్ ఇచ్చే విధానాన్ని పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే ఆపాలి. తొమ్మిదో వార్డు టెండర్లను వెంటనే వెంటనే కార్మికుల పనిని కాంట్రాక్టర్కి ఇచ్చే విధానాన్ని, కార్మికుల పనిని కాంట్రాక్టర్కి ఇచ్చే విధానాన్ని వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత, జిందాబాద్ సిఐటియు. పెంచాలి ఇంజనీరింగ్ విభాగం కార్మికుల జీతాలు వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, సిఐటియు, సిఐటియు. సంవత్సరాలు నిండిన వారికి రిటైర్మెంట్ బెనిఫిట్స్, అరవై సంవత్సరాలు నిండిన వారికి రిటైర్మెంట్ బెనిఫిట్స్, అరవై సంవత్సరాలు నిండిన వారికి రిటైర్మెంట్ బెనిఫిట్స్, అరవై సంవత్సరాలు నిండిన వారికి రిటైర్మెంట్ బెనిఫిట్స్. మున్సిపల్ కార్మికులందరికీ సంక్షేమ పథకాలు, మున్సిపల్ కార్మికులందరికీ సంక్షేమ పథకాలు ఆపాలి టెండర్లు.
మళ్ళీ బయటికి పోయిందాక.